మహోపకారివైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. మా పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి మీరు చేస్తున్న గొప్ప అద్భుతముల కొరకై స్తోత్రాలు, స్తుతులు తండ్రి. ఏమిచ్చి మీ రుణాన్ని తీర్చుకోగలం ప్రభువా? దినదినము మాకు ఆయుష్, ఆరోగ్యము తండ్రి, ఆత్మీయతలో కుడి ఎడమలకు తొలగకుండా మీ మార్గంలో నడిచే భాగ్యాన్ని మాకు మీరు ప్రసాదిస్తున్నారు. అందును బట్టి స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. ఆ బిడ్డలందరిపైన మీ కనికరం ఉంచండి. మేరీ అనే సహోదరి ప్రభ తన భర్త ద్వారా ఇబ్బంది పడుతూ తన ముగ్గురి పిల్లల్ని తండ్రి పోషించలేక కష్టపడుతుంది. ఆమె కుటుంబాన్ని కూడా కట్టుమని ప్రార్థిస్తున్నాను. మీరెంతో గొప్ప దేవుడు స్వామి నాయన, మీకు మొరపెట్టిన ప్రతి వారికి కూడా ప్రత్యుత్తరాన్ని దయచేసే దేవుడు. దయచేసి ఈ రోజున మా ప్రభ మీ ప్రియబిడ్డల కుటుంబాలలో గొప్ప మేలును మీరు కలగజేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. July మాసం ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ప్రియులారా, దేవుని అద్భుతమైన కృపను బట్టి హిజ్కియాని గూర్చి మనము నేర్చుకుంటూ ఉన్నాం. రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయం రెండవ వచనంలో ఉన్న విషయాలు. తాను ఇంటిని చక్కబెట్టుకోమని ప్రవక్త యెషయా చెప్పిన తరువాత తాను విన్న మరణ వార్త విని ఆయన తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని అని వాక్యము సెలవిస్తుంది. హిజ్కియా పాపం గోడవైపు తన ముఖము తిప్పుకొని అంటే ఇదివరకు అందరి వైపు తన ముఖమును చాపి ఎంతో అర్థించాడు, ప్రార్థించాడు, ఏవేవో చేసి ఉంటాడు. ఇంకా తన మొర ఆలకించువారు ఎవరూ లేరని తన ముఖాన్ని గోడవైపు తిప్పుకొన్నాడు. వింటున్న దైవ జనాంగమా, ఈ రోజున ఆయన గోడవైపు తిరిగి గతంలో తాను దేవుని కొరకు ఏం చేశాడో, ఎలాగా ఆయన పశ్చాత్తాపపడుతున్నాడో అనేది మనము ఎరుగుదుము.
కిందిటి వాక్యాల్లో మనం తెలుసుకుంటాం. అయితే మన ముఖము ప్రభు వైపు తిరగాలి, మన ముఖము ప్రజల వైపు తిరగాలి, మన ముఖము పశ్చాత్తాపం వైపు తిరగాలి. ఆయన పాదములను కడిగి శుద్ధీకరించే ఆ గొప్ప మనస్సు మనకు దేవుడు దయచేయాలి. కాబట్టి మన ముఖము ఎన్నిటి వైపో తిరుగుతూ ఉంటుంది. ఎన్నో వస్తువులు కావాలని, భూములు కావాలని, భవనాలు కావాలని, బంగారం కావాలని దేని దేన్నో చూసి ఆశిస్తూ ఉంటుంది. ఆ రీతిగా కాదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెప్పబడిన రీతిగా మన ముఖం దేవుని వైపే కాదు. చూడండి, దేవుని వాక్యంలో మొదటి రాజుల గ్రంథము ఎనిమిది పద్నాలుగవ వచనంలో చెప్పబడింది, ముఖమును ప్రజల తట్టు తిప్పుకొని ఇశ్రాయేలీయుల సమాజం అంతయు నిలిచి ఉండగా ఇశ్రాయేలీయుల సమాజకులందరినీ ఇలాగు దీవించెను అనని. ప్రియులారా, వాక్యంలో చెప్పబడినట్టు కాబట్టి యెహోవా తేజో మహిమ యెహోవా మందిరములో నిండుకొని ఉండగా ఆ మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలువలేకపోయారు. సొలొమోను దానిని చూచి గాఢాంధకారమందు నివాసము చేయుదునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. నీవు నివాసము చేయుటకు నేను మందిరము కట్టించి ఉన్నాను. సదాకాలము అందులో నీవు నివసించుటకై నేనొక స్థలము ఏర్పరిచి ఉన్నానని చెప్పాడు. దేవుని కొరకు తానొక స్థలాన్ని ఏర్పరిచి ఇశ్రాయేలీయులందరి వైపు తన ముఖమును చాపి వాళ్లను దీవించాడని వాక్యము సెలవిస్తుంది. మన ముఖము ప్రజల వైపు తిరిగి ప్రజలను దీవించున్నట్టుగా ఉండాలి. చాలా పర్యాయాలు మన ముఖము ప్రజల వైపు తిరిగి ప్రజలను శపించే రీతిగా మనం ఉంటాం. ఎంతోమందిని చూసి వారిని శపిస్తూ ఉంటాం, వీరు ఎలాంటి వారు, వాళ్ళు అలాంటి వారని. దయచేసి ఆ రీతిగా కాదు. ప్రభు పిల్లలుగా మనం ఎప్పుడూ ప్రజలను దీవించే రీతిగా మన ముఖం ప్రజల వైపు తిప్పాలి. ప్రభు వాక్యం కూడా సెలవిస్తుంది, మీ నోట ఆశీర్వచనాలే రావాలి, శాపవచనాలు రాకూడదు అనని. దేవుని పిల్లలుగా మన నోటిలో ఆశీర్వచనాలు ఉండాలి, కానీ శాపవచనాలు ఉండకూడదు. ప్రియులారా, దేవుని గ్రంథములో ఇంకా చదువుకున్నట్లయితే చూడండి, మొదటి రాసుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నలభై ఒకటవ వచనము నుండి. పిమ్మట ఏలియా విస్తారమైన వర్షము వచ్చునట్లు ధ్వని పుట్టుచున్నది, నీవు పోయి భోజనము చేయమని అహాబుతో చెప్పగా అని ఉంది. కర్మేలు పర్వతం మీద ప్రవక్త గొప్ప సవాలును ఎదుర్కొన్నాడు యెహోవా పేరట. అక్కడ బయలు దేవతలు ఎంతో దేవకు దేవతకు సంబంధించిన వారు వచ్చి ఏదో కార్యాలు చేశారు. అయితే ప్రవక్త ఆ స్థలంలో బలిపీఠమును కట్టి కందకం నిండా నీరు పోసి, ఆ తరువాత బలిపీఠం మీద పోసి, తరువాత బలిమాంసమును పెట్టి ప్రార్థించగా ఆకాశం నుండి అగ్ని కురిసి బలిపీఠం మీద పెట్టబడిన మాంసము కాలి బుగ్గిగా మారిపోయాది. ఆ తరువాత బయలు ప్రవక్తల్ని చంపేశాడు. తరువాత ప్రవక్త అంటాడు, ఏలియా ప్రవక్త అహాబును చూసి అంటాడు, విస్తారమైన వర్షము వచ్చునట్లు ధ్వని పుట్టుచున్నది, నీవు పోయి భోజనము చేయమని అహాబుతో చెప్పాడు. ఆ రీతిగా చెప్పి మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు వచనాలు. నలభై రెండవ వచనంలో అహాబు భోజనము చేయబోయిన గాని ఏలియా కర్మేలు పర్వతం మీదికి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ల మధ్య ఉంచుకొనెను. తరువాత అతడు తన దాసుని పిలిచి, నీవు పైకి పోయి సముద్రం వైపు చూడుమనగా వాడు మెరక ఎక్కి పారచూచి ఏమీ కనబడలేదనగా అతడు ఇంకా ఏడు మారులు పోయి చూడుమని చెప్పాడు. ఏడవ మారు అతడు చూచినప్పుడు, ఇదిగో మనిషి చేయి అంత చిన్న మేఘము సముద్రము నుండి పైకి ఎక్కుచున్నదన్నాడు. అప్పుడు ఏలియా, నీవు అహాబు దగ్గరికి పోయి నీవు వెళ్లకుండా వర్షము నిన్ను ఆపకుండునట్లు నీ రథమును సిద్ధపరచుకొని పొమ్మని చెప్పు చెప్పుమని వానిని పంపాడు. ప్రియులారా, దేవుని పిల్లలుగా ఆలోచించాలి. ప్రవక్త గారు కర్మేలు పర్వతం మీద సవాలు చేసి గొప్ప విజయాన్ని యెహోవా నామంలో సాధించాడు, సంపాదించాడు. దేవునికే అక్కడ మహిమ కలుగు రీతిగా కార్యము జరిగాది. అయితే బయలు ప్రవక్తల్ని చంపేశాడు. ఆ తరువాత ఆయన వర్షము కొరకు నేల మీద పడి మోకాళ్ల మధ్యలో తల ఉంచుకున్నాడు, ముఖముంచుకున్నాడని వాక్యము సెలవిస్తుంది.
దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొని తన పనివాణ్ణి పిలిచి ఏడు పర్యాయాలు మెరక ఎక్కి సముద్రం మీద ఏమి జరుగుతుందో చూడమని చెప్పాడు. దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. ప్రభు సన్నిధానంలో మనము విజయము సాధించటానికి లేక ప్రభు సన్నిధానంలో ఏదైనా ప్రజలకు గొప్ప మేలు జరగటానికి సాతానుడికి అపజయము, దేవునికి జయము. అదే రీతిగా ప్రజలు దేవుని వద్ద నుండి మేలు పొందుకోవటానికి ఒక సేవకుడిగా మన ముఖాన్ని మోకాళ్ల మధ్యలో పెట్టి ప్రార్థన చేసే అనుభవంలోకి రావాలి. గొప్ప గొప్ప భక్తులంతా కూడా ఆ రీతిగా ప్రార్థనలు చేసి కన్నీరు కార్చారు. దేవదాసయ్య గారు కానీ, ఏసన్న గారు కానీ, భక్త సింగయ్య గారు కానీ, లేక దినకరయ్య గారు కానీ చాలామంది భక్తులు ఆ రీతిగా మోకాళ్ళ మీద నిలబడి మోకాళ్ళ మధ్యలో ముఖం పెట్టుకొని ఏడ్చి ఏడ్చి వారి కన్నీరు ప్రభు పాదాలను పూర్తిగా తడిపి ప్రభు యొక్క అనుగ్రహాన్ని పొందుకున్నారు. అందుకే వారి వారి స్థాపించినటువంటి సంఘాలు ఈ రోజున మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్టుగా ఎంతగానో విస్తరిస్తూ ఉన్నాయి. దైవ జనాంగమా, దేవుని బిడ్డలు ప్రజల ముఖం వైపు కాదు, ప్రభు పాదాల చెంత మోకాళ్ల మధ్యన ముఖముంచుకొని కన్నీరు కార్చే అనుభవంలోకి రావాలి. దేశానికి మేలు కలిగే గొప్ప వర్షాన్ని దేవుడు ఆయన ప్రార్థన ద్వారా పంపాడు. ఆ కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.